ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను ఒక హెల్తీ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. పప్పుల పొడి అనొచ్చు, కారం పొడి అనొచ్చు, వెల్లుల్లి కారం అనొచ్చు. దీంట్లో నేను అన్ని రకాల పప్పులు కలిపి చేశానన్నమాట. ఏంటంటే ఇప్పుడు నాకు కొంచెం ఫీవర్గా ఉంది, కోల్డ్ కూడా ఉందన్నమాట. ఏమీ తినాలనిపించట్లేదు, అందుకనే దీంతో తిందాం అనుకుంటున్నాను. ఒక ఫోటో తీయాలని అయితే దానికోసం అనేసి నేను పప్పుల పొడి చేసా. ఇది ఎలా చేశాననేది చూపిస్తాను. దీన్ని మనము అన్నంతో అయినా తినచ్చు, వేడి వేడి అన్నంతో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదు అంటే ఇడ్లీతో తిన్నా బాగుంటుంది, దోశతో తిన్నా చాలా బాగుంటుంది. అయితే ఈరోజైతే నేను దోశ పల్లి చట్నీ కూడా ఉంది, కానీ నాకు పల్లి చట్నీతో తినాలనిపించట్లేదు, అందుకే పౌడర్ చేశాను. దానికి కాంబినేషన్ పప్పుచారు అనమాట. మనము దేంతో అయినా తినొచ్చు అనమాట, బాగుంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ పప్పుచారు కూడా వేసేసుకొని ఈ అన్నింటి కాంబినేషన్తోనైతే సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకా మీరేం రారు మీరేం రారు ఫ్రెండ్స్. ఈరోజైతే నేను ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది పప్పుల పొడి అనమాట. పప్పుల పొడి దాంట్లో నేను పప్పులు పెసరపప్పు, కందిపప్పు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, తర్వాత ఎండుమిర్చి, ఇవన్నిటిని తీసుకుని ఇవన్నిటిని డ్రైగా రోస్ట్ చేసుకున్నాం. ఈ యొక్క ఎల్లిపాయలు కాకుండా ఎల్లిపాయలకు పొట్టు అయితే తీయలేదు, అట్లే ఉంచాను. పొట్టు కూడా చాలా మంచి అనమాట. మంచిగా ఉన్నాయి, ఖరాబ్ అయినాయి చూసుకొని చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని డ్రైగా రోస్ట్ చేసుకుని వేసుకున్నాను. మళ్ళీ ఎండుమిరపకాయలు మనము రోస్ట్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాలి, ఇలా విరిచి వేయొద్దు. మర్చిపోయి ఒక రెండేమో విరిచి వేసాను. విరిచి వేస్తే ప్రాబ్లం ఏంటంటే దాంట్లో ఉన్న గింజలు అనేటువంటి మాడిపోతాయి అనమాట. అలా మాడిపోయి తీసి పక్కన పెట్టేసేయండి, వాడుకోవద్దు. ఇలా వేస్తే మాడిపోవు విత్తనాలు, లోపల బాగుంటాయి. ఆ యొక్క ఎండుమిరపకాయలు ఉన్న విత్తనాల వల్లనే దీనికి కమ్మని టేస్ట్ వస్తుంది, కారం ఉంటుంది. ఆ విత్తనాలు పోయాయంటే కారం అయితే అస్సలు ఉండదు. వీటిని మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. అది బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ చల్లారిపోయినాయి. మిక్సీ జార్ని కూడా తూడ్చేసి మంచి ఎండలో పెట్టుకొచ్చుకున్నాం. ఒక పది నిమిషాలు ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, మాయిశ్చర్ ఏముండదు. అప్పుడు మనం ఈ యొక్క పౌడర్ తయారు చేసుకున్న పౌడర్ని నెల, రెండు నెలలు, సంవత్సరం ఉన్నా కూడా పాడవదనమాట. మరి ఈ సంవత్సరం దాకా ఏమీ ఉండదు. మనం తినేస్తే వారం పది రోజులు హ్యాపీగా అయిపోతుంది. కానీ నిల్వ ఉండడం మాత్రం అన్ని రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది, ఎందుకంటే అన్ని డ్రైగా వేసుకుంటున్నాం కాబట్టి. కావాలి దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. నేనైతే చింతపండు అయితే స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నింట్లో చింతపండు చింతపండు బాగా వాడుతున్నాను ఈ మధ్యలో, అందుకని దీంట్లో మాత్రం చింతపండు అయితే స్కిప్ చేస్తున్నాను. వీటిని చల్లారిపోయినాయి మిక్సీ పట్టుకుందాం బరకగా. ఎండలో పెట్టేశాను, ఆల్మోస్ట్ అంతా డ్రై అయిపోయింది. ఇదిగోండి, తూడ్చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మిక్సీ బ్లేడ్స్కి ఏమైనా వెట్టున్నా కానీ పాడైపోతాయి అనమాట. అందుకని మంచిగా డ్రై చేసుకో ఒక పది నిమిషాలు ఓపిక పట్టామనుకోండి, ఎక్కువ రోజు నిల్వ ఉండే వాటిని మంచిగా డ్రైగా ఉంచుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, దీంట్లో ఇప్పుడైతే నేను ఈ యొక్క మిరపకాయలు వెల్లుల్లి కాకుండా మిగిలినవన్నీ వేసుకుని రుచికి తగినంత దొడ్డుప్పు వేసుకున్నాను. చూసారు, సన్నప్పు వేలే దొడ్డుప్పు వేసుకున్నాను. దొడ్డుప్పు వేసుకుంటే బాగుంటుంది. దీన్ని బరకగా మిక్సీ ఒక రౌండ్ తిప్పేసిన తర్వాత దీన్ని వేసుకుందాం. రెండుసార్లు తిప్పేసిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి మిరపకాయలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా మంచి మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా బరకగా ఉండాలన్నమాట. దీన్ని కాసేపు ఇలా ప్లేట్లో వేసేసుకుని కాసేపు డ్రై చేసుకుందాము. అంటే ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టగానే బాటిల్లో పోసి పెట్టుకోవద్దు అనమాట. కాసేపు ఇలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఏమన్నా మెత్తగా అయింది ఉన్నా కానీ మంచిగా పొడి పొడి అయిపోతుంది అనమాట. తర్వాత దీన్ని ఒక గ్లాస్ బాటిల్లో పోసేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు నిల్వ ఉంటుంది. ఇదిగోండి, వీటిని అయితే మంచిగా ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నాను. మెత్తగా అయితే మిక్సీ పట్టొద్దు. ఇక్కడ చూసారా, ఇలా పొడి పొడిగా బరకగా వచ్చింది సరే, ఇలానే ఉండాలి. దీన్ని మనము వెంటనే మిక్సీ జార్లోకి వెళ్ళి తీసేసి మనం దేంట్లో స్టోర్ చేసుకోవాలనుకున్నామో దాంట్లో అయితే పోసి పెట్టద్దు. ఇలా ప్లేట్లో పోసి పెట్టేస్తే ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పక్కన వదిలేసామనుకోండి, ఇప్పుడు కొంచెం మనకు మెత్తగా అనిపిస్తుంది కదా, చేతికి అంటుకున్నట్టుగా. అది కూడా ఉండదన్నమాట. అలా కూడా ఉండకుండా మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. యాక్చువల్గా ఈ పౌడర్స్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు నేనైతే వేడి వేడి ఇడ్లీకి ఈ యొక్క పొడి కాంబినేషన్ అయితే తింటాను. మనకి ఇలా జ్వరం వచ్చినప్పుడు కానీ నోటికి రుచిగా ఏమీ లేదని తినాలనిపించట్లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. దీన్ని మనం ఉత్తగైనా తినచ్చు. ఏదైనా మనము ఫ్రై ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకుంటాం కదా, అలా ఫ్రైడ్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు దీన్ని వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. మనం బయట ఉన్న మసాలాలు చేసుకోవడం టైం లేదనుకున్నప్పుడు ఇలా చేసుకున్నటువంటి ఈ యొక్క కారపొడి మనం వేసుకోవచ్చు. దీన్ని పప్పుల పొడి అనొచ్చు, కారపొడి అనొచ్చు, లేదంటే పల్లీల పొడి అనొచ్చు, అలా రకరకాల పేర్లు అనొచ్చు. నేనైతే అన్ని రకాలు కలిపి ఒకే దాంట్లో చేశాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. టేస్ట్ చెక్ చేశాను సాల్ట్ సరిపోయిందా లేదా అని. సాల్ట్ అయితే సరిపోయింది. అంటే ఇక్కడైతే సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు అనమాట. మనకి నోటికి రుచి లేదనుకోండి, పల్లి చట్నీ కూడా తినాలనిపించదు. ఇలా పప్పుల పౌడర్ వేసుకుని మంచి వేడి వేడి పప్పుచారు కొంచెం నోటికి తినాలి అన్న ఫీల్ వస్తుంది అనమాట. మెయిన్ ఏంటంటే ఎక్కువగా ఎల్లిపాయలు వేసాను కదా, అప్పుడు ఆ యొక్క ఘాటు ఉంటుంది కదా, గొంతుకి కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. అందుకని ఇంకా కొంచెం స్పైసీనెస్ ఎక్కువ తినేవాళ్ళు వెల్లుల్లి వేసు వెల్లుల్లి వేసుకోవచ్చు, మిరపకాయలైనా వేసుకోవచ్చు.
ఇదైతే చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా తినొచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది చేసుకుని మంచి డైనింగ్ టేబుల్ పైన బాటిల్ పోసి పెట్టుకున్నాం అనుకుని మంచి అన్నం తింటప్పుడు ఒక స్పూన్ వేసుకొని తినొచ్చు. ఇడ్లీ తింటప్పుడు, దోశ తింటప్పుడు, దోశ తింటప్పుడు అయితే దోశ పైన నేను పౌడర్ చల్లేసి దానిపైన చీజ్ కానీ ఆనియన్స్ కానీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. పిజ్జా దోశ అంటారు చూడండి బయట మనకి మసాలా దోశ అలా అనమాట. మనకి చట్నీ చేసుకొని టైం లేదన్నప్పుడు ఈజీగా తినొచ్చు. ఒకవేళ మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వచ్చాము, ఓపిక లేదు, కర్రీ చేసుకోవడానికి ఓపిక లేదు, అన్నం చేసామనుకున్నప్పుడు ఈ పౌడర్ చేసుకొని తినొచ్చు. లేదంటే అన్నం పోపు వేసి దీన్ని దాంట్లో వేసేసుకుని తినొచ్చు. లేదంటే ఇంత చారు చేసుకుని దీన్ని తిన కమ్మగా ఉంటుందన్నమాట. దీన్ని ఒక అర్ధగంట సేపు మీద బయట పెట్టేసాలన్నమాట, ప్లేట్లో పోసేసి. అప్పుడు ఇలా విడివిడిగా అవుతుంది. వేడి మీద ఉన్నప్పుడైతే బాటిల్లో స్టోర్ చేసుకోవద్దు. నేను ఇలా పక్కనే ఆరబెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆ లోపల వంట అంతా చేసేసుకున్నాను. ఇంకా నేను తినేటప్పటికి అది మంచిగా ఫ్రీగా ఉంది. అప్పుడు తీసేసి ఇలా ఒక గ్లాస్ బాటిల్లో అయితే స్టోర్ చేసుకున్న దీన్ని మనము అన్నం తినేటప్పుడైనా, ఇడ్లీ తినేటప్పుడైనా, దోశ తినేటప్పుడైనా దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఇడ్లీ.